Hi viewers, North Korea అధ్యక్షుడు కిమ్ జాంగ్ ఉన్ గురించి అందరికీ తెలిసిన విషయమే. ఆయన హిట్లర్ని మించిన నియంత అని చెప్పి అందరూ అంటూ ఉంటారు. అయితే ఈ వీడియోలో కిమ్ జాంగ్ ఉన్ నియంత లేకపోతే ఆయన్ని మించిన నియంత మరొకరున్నారా? ఆబ్వియస్లీ ఉన్నారు. ఆయన ఎవరో కాదు, బషర్. బషర్ ఎవరంటే సిరియా అధ్యక్షుడు బషర్. ఆయన దేశం విడిచి వెళ్ళిపోయారు. అయితే ఈ వీడియోలో మనం ఏం డిస్కస్ చేద్దామంటే కిమ్ జాంగ్ ఉన్ అతిపెద్ద నియంత లేకపోతే బషర్ అతిపెద్ద నియంత. ముందుగా నార్త్ కొరియాలో కిమ్ జాంగ్ ఉన్ ఎలాంటి రిస్ట్రిక్షన్స్ విధించాడో ఒకసారి డిస్కస్ చేద్దాం. దేశం విడిచిపెట్టి వెళ్ళాలంటే గవర్నమెంట్ పర్మిషన్ తప్పనిసరి. అది టూరిజం ప్రాంతానికి వెళ్తున్నా సరే ఖచ్చితంగా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాల్సిందే నార్త్ కొరియాలో. రెండోది, వరదల్లో ప్రాణ నష్టం తగ్గించడంలో విఫలమైనందుకు ముప్పై మంది అధికారుల్ని నార్త్ కొరియాలో ఉరితీశారు కిమ్ జాంగ్ ఉన్. మూడోది, పోనీటైల్ వేసుకుంటే గుండు గీసేస్తారు. అలానే ఆరు నెలల జైలు కూడా. అలానే jeans, long hair, semi transparent sleeves, shoulder bags ఇవన్నీ కూడా నార్త్ కొరియాలో నిషిద్ధం. ఇంటర్నెట్ ఉండదు, సినిమాలు చూడకూడదు, కేవలం కిమ్కి సంబంధించిన వార్తలు మాత్రమే చూడాలి. ఇంకా రిస్ట్రిక్షన్స్ ఎంత గట్టిగా ఉంటాయంటే సొంత కుటుంబ సభ్యుల్ని కూడా ఉపేక్షించడు కిమ్ కిమ్ జాంగ్ ఉన్. తన సొంత కుటుంబ సభ్యులు నేరం చేసినా కానీ, చిన్న నేరం చేసినా కానీ వాళ్ళకి ఉరిశిక్ష విధించేవాడు. ప్రతి ఇంట్లో కూడా కిమ్ జాంగ్ ఉన్ వాళ్ళ తండ్రి గారి ఫోటో ఖచ్చితంగా ఉండాలి. దానికి ఏమాత్రం కూడా కొంచెమైనా దుమ్మంటినా కానీ వాళ్ళకి తీవ్రమైన శిక్షలు విధిస్తారు నార్త్ కొరియాలో. మనకు తెలుసు, ఈ సంవత్సరం ఒలింపిక్స్ జరిగినప్పుడు అక్కడ నార్త్ కొరియా ప్లేయర్స్ కొంతమంది సౌత్ కొరియా వాళ్ళతో ఫోటో దిగారు. సో ఆ ఒలింపిక్ ప్లేయర్స్పై కూడా కాస్త శిక్ష విధించారు అని చెప్పి చాలా వరకు న్యూస్ బయటకు వచ్చింది. మరి ఏ శిక్ష విధించారో తెలియదు కానీ ఖచ్చితంగా వాళ్ళపై యాక్షన్ తీసుకున్నారు నార్త్ కొరియాలో అనే న్యూస్ అయితే బయటకు వినిపించింది. ఇంకో విషయం, నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ జాంగ్ ఉన్ ఒకరిని టార్గెట్ చేశాడంటే ఖచ్చితంగా ఇక అతనికి డెడ్ లైన్ దగ్గర పడినట్టే.
అంతే.
ఖచ్చితంగా అతన్ని చంపి కానీ వదిలిపెట్టడు అనే ఒక మార్క్ కూడా కిమ్ జాంగ్ ఉన్ పై ఉంది.
అవును.
ఒక రకంగా కిమ్ జాంగ్ ఉన్ ఎవరిని టార్గెట్ చేసినా కానీ వేరే దేశాధినేతలు కూడా కిమ్ జాంగ్ ఉన్కి భయపడిన సందర్భాలు ఉన్నాయి. సో ఇవి కేవలం కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రమే, ఇంకా చాలా కోకొల్లలు ఉన్నాయి కిమ్ జాంగ్ ఉన్ చెప్పుకోవాలంటే, కిమ్ గురించి చెప్పుకోవాలంటే చాలా కోకొల్లలు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి.
అవును. అవును. అవును.
ఇవి కేవలం జస్ట్ మీకు బ్రీఫింగ్ మాత్రమే ఇస్తున్నాను. సో ఒక రకంగా ఇవన్నీ కూడా ప్రపంచానికి తెలిసేలా చేస్తున్నాడు, ప్రపంచానికి చెప్పే చేస్తున్నాడు కిమ్ జాంగ్ ఉన్. ఏది సీక్రెట్గా చేయట్లేదు.
అవును.
కానీ సిరియాలో పరిస్థితి పూర్తి భిన్నం. సిరియా అకృత్యాల గురించి మనకి లింగారెడ్డి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. లింగారెడ్డి, నార్త్ కొరియాలో ఇవి కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకున్నాం, కానీ ఇప్పుడు సిరియా గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. సిరియాలో సీక్రెట్గా జరిగిన మారణహోమం, అలానే బషర్ ఎలాంటి నియంతో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఒక రకంగా చెప్పుకోవాలంటే బషర్ కంటే కిమ్ వంద రెట్లు బెస్ట్. ఎందుకంటే కిమ్ అంతిమ లక్ష్యం తన దేశం అణుశక్తి పరంగా చాలా స్ట్రాంగ్గా ఉండాలని నిరంతరం పరితపించే వ్యక్తి కిమ్. దీంతో పాటు అతను ఎవరితో చర్చలకు రాడు. కానీ ఒకానొక సందర్భంలో ట్రంప్తో చర్చలకు వచ్చి తన దేశానికి అణ్వాయుధాల సప్లై గురించి ట్రంప్తో చర్చలు కూడా జరిపిన వ్యక్తి కిమ్.
ఇంకొకటి ఏంటంటే తన దేశంలో ఎంత ఆర్థిక సంక్షోభం వచ్చినా కానీ ప్రజలకి మేలు జరిగేలా చూసుకోవాలి. ఇందాక మనం డిస్కస్ చేసుకున్నాం, వరదల్లో ప్రాణ నష్టాన్ని తగ్గించలేదని ముప్పై మంది అధికారులకు జైలు శిక్ష విధించాడంటే ప్రజల పట్ల ప్రేమ ఉంది, అంతే ప్రేమతో పాటు అంతే కఠినంగా ఉండే వ్యక్తి కిమ్. కానీ సిరియా విషయానికి వచ్చేసరికి ప్రభుత్వాన్ని ఎవరైనా క్వశ్చన్ చేసినా కానీ వెంటనే జైలుకి తీసుకెళ్తారు. జైలుకి తీసుకెళ్ళి నిజంగానే కిమ్ విధించినట్టు జస్ట్ వెంటనే మరణశిక్ష విధించేస్తే ఓకే, ఒక దెబ్బతో చావు వచ్చిందని అందరూ భావిస్తారు. కానీ టార్చర్ చూపించడం, కరెంట్ షాకులు పెట్టడం, రేప్ చేయడం, బాడీలో పార్ట్లన్నీ ఇరక్కొట్టడం, ఇలాంటివి చేయడం అనేది ఎక్కడా చూడలేదు. హిట్లర్ను మించిన వ్యక్తే కిమ్ అనుకుంటే కిమ్ను మించిన వ్యక్తి బషర్. సో ఎలా కంపేర్ చేసుకున్నా కానీ కిమ్ ఎంతమందిని చంపలేదు. కానీ బషర్ రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు చంపిన వారి సంఖ్య చూసుకుంటే దాదాపు లక్ష దాటి ఉంది.
లక్ష యాభై వేలు.
ఆ దేశంలో కనపడకుండా పోయిన వారి సంఖ్య లక్ష యాభై వేలు పైనుంచే. రీసెంట్గా రెబల్స్ ఆ జైలు నుంచి విడిపించిన వారి సంఖ్య చూసుకుంటే మూడు వేల ఐదు వందల మంది. మూడు వేల ఐదు వందల మంది మాత్రమే బతుకున్నారు లక్ష యాభై వేల మందిలో. అంటే ఏ రకంగా ఊచకోత కోసాడనేది ఇది ఒక నిదర్శనం. సో మనం ఇక్కడ కంపేర్ చేసుకుంటే కిమ్ ఎంత ఇంతమందిని ఎప్పుడు చంపలేదు. కానీ బషర్ చూసుకుంటే చంపడమే అతను పనిగా పెట్టుకున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే ఒక దేశం మీద యుద్ధం ప్రకటించి ఇంతమందిని చంపినట్లుగానే భావించాలి మనం.
ఒక రకంగా నార్త్ కొరియాలో ఇప్పుడు సిరియాలో వచ్చిన సంక్షోభం రాలేదు, ప్రపంచానికి చెప్పే చేస్తాడు, కఠినంగా ఉంటున్నాడు, అన్నీ వరల్డ్కి తెలుసు.
అవును అవును అవును
కానీ సిరియాలో ప్రపంచానికి తెలియదు. ఇప్పుడు అందువల్లే అక్కడ తిరుగుబాటు వచ్చింది, ఒక క్రైసిస్ వచ్చిందని చెప్పుకోవాలి.
అవును. అసలు నార్త్ కొరియాలో ఏం జరుగుతుందో చీమ చిటుక్కుమన్నా కానీ బయటికి రానివాడు. కానీ సిరియా చూసుకుంటే ప్రపంచానికే కరెక్ట్గా మిడిల్లో ఉండిద్ది. ఆ డెమాస్కస్ కూడా అన్నిటితో పోటీ పడుతూ అభివృద్ధి చెందుతున్న రాజధాని. సో అలాంటి రాజధాని ప్రాంతంలో, అలాంటి సిరియా ప్రాంతంలో ఇంత మారణ హోమాన్ని సీక్రెట్గా రెండు వేల పదిహేను నుంచి ఆ దేశ రక్షణ మంత్రి, ఆ దేశ సంబంధించిన కీలకమైన అధికారులు నడిపించారు అంటే ఎంత పగతో, ఎంత ప్రతీకార చర్యతో ఆ ప్రభుత్వం రగిలిపోతా ఉందంటే దానికి ఇవే బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు.
సో వ్యూయర్స్ చూశారు కదా, ఈ వీడియోలో కిమ్ ఎలాంటి వ్యక్తో అలానే బషర్ ఎలాంటి వ్యక్తో కాస్త బ్రీఫింగ్ ఇచ్చే ప్రయత్నం చేశాం. సో మీ ఉద్దేశంలో కిమ్ అతిపెద్ద నియంత లేకపోతే బషర్ అతిపెద్ద నియంత, మీ ఉద్దేశం ఏంటో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thanks for watching this video.